విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో ఏఎల్సి ఆంధ్ర ఎవలాంజికల్ లూథరన్ చర్చ్ ట్రెజరర్ డాక్టర్ లాజరస్ లెంజాలా ప్రెస్ నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏఈఎల్సి సంఘంలో నెలకొన్న అనుస్థితికి మొన్న అనగా ఏప్రిల్ మూడో తేదీ రెండు వేల ఇరవై తేదీన గౌరవ హైకోర్టు వారి తుది తీర్పును వెల్లడించడం సంతోషకరమని తెలిపారు ఈ జడ్జ్మెంట్ వచ్చిన రోజు నుండి ఏఈఎల్సి పర్యవేక్షణ మరియు అడ్మినిస్ట్రేషన్ మరియు సెనేట్ లెవెల్ ఎలక్షన్ నుండి ప్రెసిడెంట్ ఎలక్షన్ వరకు మరియు డే టు డే అడ్మినిస్ట్రేషన్ కూడా వారి పర్యవేక్షణలో జరుగుతుందని తీర్పు వెల్లడించడం జరిగిందని ఈ తీర్పు పట్ల ఏఎల్సి సంఘం హర్షం వ్యక్తం చేస్తూ తీర్పును స్వాగతిస్తున్నామని అన్నారు ఒక మంచి నూతన నాయకత్వం స్థిరముగా ఏర్పాటు చేసుకొని మన సంఘంలో తిరిగి కట్టుకొని అభివృద్ధి చేసుకున్నట్టు ముందుకు రావాల్సిందిగా సంఘ సభ్యులందరికీ అభివందనంతో ఆహ్వానిస్తున్నామని డాక్టర్ లాజరస్ లొంజెలా మీడియాతో తెలిపారు ఈ సందర్భంగా లీగల్ అడ్వైజర్ గోవాడ రాబర్ట్ సునీల్ మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుత కమిటీలో అన్ని రద్దు చేయడం జరిగిందని కాబట్టి ఏఈఎల్సి సంఘస్థుల ఐకమత్యంతో ముందుకు వచ్చి ఒక మంచి నూతన నాయకత్వం స్థిరంగా ఏర్పాటు చేసుకుని సంఘం తిరిగి కట్టుకొని అభివృద్ధి చేసుకున్నందుకు ముందుకు రావాల్సిందిగా సంఘ సభ్యులందరికీ అభినందనలతో ఆహ్వానిస్తున్నామని తెలియజేశారు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అందరూ ఫ్రెండ్స్కి బంధుమిత్రులందరికీ వందలండి నా పేరు లాజర్ ఈఎల్సి ప్రెసిడెంట్గా నేను నా పనులను నిర్వర్తించుకుంటున్నాను దాని తర్వాత కోర్టు విషయంలో కోర్టులో కొన్ని విషయాలు జరిగి ఉంటున్నాయి ఇక్కడ నా ప్రింట్ మీడియా గారికి ఎలక్ట్రానిక్ మీడియా గారికి వాళ్ళందరికీ నా పేరు ఆ గుంజల ఈవ్ ఈ రోజు ఈ ప్రశ్నకి ఎందుకు మనము నిర్వహిస్తున్నామంటే కోర్టు వారు నాలుగు సంవత్సరాల తర్వాత మంచి నా సంఘ ప్రజలకు నా పాస్టర్స్ కి ఈఎన్సీలో లో ఉన్న పెద్ద సంఘ ప్రజలకి ఒక మంచి స్వార్థ మంచి అడ్మినిస్ట్రేషన్ మంచి రేపు జరగబోయే అడ్మినిస్ట్రేషన్ కి మంచి నాంది పలుకుంటున్నారు ఆ ఒక్క ఆర్డర్ ఆర్డర్ల పట్ల మా అడ్వకేట్ మేడం గారు మీకు డీటెయిల్స్గా దాని గురించి చెప్తారు ప్రతినిధులందరికీ నా వందనాలు గత ఈ నెల మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదున గౌరవ హైకోర్టు వారు రిట్ పిటిషన్ నంబరు ఒకటి సున్నా ఎనిమిది ఎనిమిది ఏడు బై రెండు వేల ఇరవై ఒకటి మరియు ఒకటి సున్నా ఎనిమిది తొమ్మిది ఒకటి బై రెండు వేల ఇరవై ఒకటి ఈ రెండు కేసులుగాను తుది తీర్పును గౌరవ హైకోర్టు వారు చీఫ్ జస్టిస్ గారు ఇవ్వడం జరిగింది దాని గురించి మీకు వివరించడం జరుగుతుంది ఆంధ్ర సౌవార్థిక లూధరన్ సంఘం ఏఎల్సి గుంటూరు ట్రెజరర్ డాక్టర్ గారు మీడియా ప్రతినిధులకు తెలియజేసుకుంటుంది ఏంటంటే రెండు కేసుల్లో కూడాను ఏఈల్సి ఉన్న వారిని తాత్కాలికంగా కొనసాగిస్తూ అలాగే ఎటువంటి పాలసీ డెసిషన్ నిర్ణయంలో చేయకూడదని వారిని ఆంక్షలతో కూడిన ఆర్డరు ఇచ్చారు గతంలో ఇప్పుడున్న వాళ్ళకనమాట ఈ ఆర్డర్ పై గౌరవ హైకోర్టు డివిజన్ లో లాదరస్ గారు ఛాలెంజ్ చేశారు ఈ ఛాలెంజ్ చేసిన రిట్ పిటిషన్ మీకు చెప్పాను ఒకటి సున్నా మూడు మూడు బై రెండు వేల ఇరవై మూడు ఒకటి ఒకటి ఆరు మూడు బై రెండు వేల ఇరవై మూడు రిట్ అఫీల్స్ ఇవి ఇవి గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చీఫ్ చీఫ్ జస్టిస్ గారి ఆ వద్దకు ఈ అఫీల్స్ వాదనలు జరగడం అయింది దీనిలో శ్రీ ఎంఆర్కే చక్రవర్తి గారు అడ్వకేట్ మరియు జొన్నలగట్ట సుధీర్ గారు అడ్వకేట్ డాక్టర్ లూదరస్ లుంజల తరఫున వాదనలు వినిపించడం జరిగింది ఈ అపీల్స్ మీద మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదున తుది వెల్లడించారు దీనిలో భాగంగా ఏఎల్సీ అడ్మినిస్ట్రేషన్ అండ్ ఎలక్షన్స్ జరుగుటకు హిజ్లర్షిప్ హోనరబుల్ అండ్ జోసఫ్ కురియన్ రిటైర్డ్ సుప్రీం సుప్రీంకోర్టు జడ్జి గారిని ఈ బాధ్యతలు అప్పగించారు వారి పర్యవేక్షణలో ఇవన్నీ చూడమని చెప్పి ఈ బాధ్యతలు అప్పగించారు ప్రెసిడెంట్ ఎలక్షన్ వరకు మరియు డే టు డే అడ్మినిస్ట్రేషన్ కూడా వారి పర్యవేక్షణలోనే జరుగుతుంది ఈ తీర్పు పట్ల ఏఈఎల్సి సంఘం అన్ని చాలా హర్షం వ్యక్తం చేశాయి ప్రస్తుత కమిటీలు అన్నీ కూడా రద్దు చేయడం జరిగింది కాబట్టి ఏఈఎల్సి సంఘస్థులు అందరూ ఐక్యమత్యంతో ముందుకు వచ్చి ఒక మంచి నూతన నాయకత్వాన్ని స్థిరంగా ఏర్పాటు చేసుకోవాలనేది డాక్టర్ లాజరస్ గారి అభిప్రాయం దీనిని మేము పత్రికా వాళ్ళ అందరికీ మీడియాకి ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా కాపీలు ఇవ్వడం జరిగింది థ్యాంక్ యూ ఈరోజు ఆంధ్ర వారి సంఘం తరఫున మన మధ్యలో లాజలస్ గారు పోస్ట్ అధికారి వారు ఉన్నారు అలాగే పద్మలేల గారు అడ్వకేట్ గారు దయానందం గారు క్రిస్టియన్ మైనారిటీ డైరెక్టర్ గా పనిచేశారు మీ కన్నలు గారు ఉన్నారు మేమందరం కూడా ఎందుకు ఈ రోజు సమావేశం పెట్టామంటే ఆంధ్ర యువేజ్ నికల్ సంఘం రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా కొంత లీడర్షిప్ క్రైసిస్ నడుస్తా ఉన్నా రెండు వేల ఇరవై ఒకటిలో లాజర్ గారి కోసాదర్ గారుగా నియమించడం జరిగింది అయితే దాని మీద పరదేశ్ బాబు గారు ఏం చేశారంటే ఆయన రిటైర్ అయిపోయినా కానీ నేనే ఎలక్షన్ కండక్ట్ చేస్తానని ఆయన కోర్టుకెళ్లి ఒక తాత్కాలికమైన ఆర్డర్ తీసుకొని వచ్చారు అప్పుడు ఆయనే కమిటీగా ఉన్నాను కాబట్టి నేనే దీన్ని కొనసాగిస్తానంటే రెండు వేల ఇరవై రెండులో అప్పుడు కూర్చున్న కమిటీని వితౌట్ ఎనీ పాలసీ మేకింగ్ ఆర్ అడ్మినిస్ట్రేషన్ ఉన్నది డే టు డే అడ్మినిస్ట్రేషన్ చేయమని ఆయనకి ఇచ్చారు దాన్ని మరి సవాల్ చేస్తూ రిట్ అపీల్స్ లో శ్రీ లాదరస్ గారు రిట్ త్రీ అని ఇంకొక రిట్ వారు వేయడం జరిగింది హైకోర్టులో డివిజన్ బెంచ్ లో ఆనరబుల్ చీఫ్ జస్టిస్ గారు మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు దాన్ని సుదీర్ణ సుదీర్ఘ వార్తలు విన్నాక మన ఏప్రిల్ మూడో తారీఖు ఇరవై రెండు వేల ఇరవై ఐదున జడ్జ్మెంట్ డిక్లేర్ చేశారు ఇంకా రిటర్న్ జడ్జ్మెంట్ రాలేదు జడ్జ్మెంట్ ఏమన్నారంటే ఎవరిని కూడా ప్రస్తుతానికి మేము గుర్తించట్లేదు ప్రెసిడెంట్ అని ఎవరు ఎలక్షన్ లో మేము గుర్తించట్లా వెదర్ పరదేశ్ బాబు నా రేలియా గారు నాతో శాంసం కాబట్టి వీళ్ళు ఎవరు లేరు దీనికి పూర్తిగా గ్రౌండ్ లెవెల్ నుంచి సినేట్ లెవెల్ ఎలక్షన్స్ నుంచి పెట్టడానికి లార్డ్షిప్ శ్రీ జోసెఫ్ కురియన్ గారు రిటైర్డ్ సుప్రీం కోర్టు వారిని వారికి ఈ బాధ్యతలు అప్పగొప్పారు వారి త్వరలో వచ్చి అడ్మినిస్ట్రేషన్ చెకప్ చేసి ఈ మూడు గ్రూప్స్ ఎవరిని కూడా ఎంటర్టైన్ చేయకుండా కొత్తగా ఎలక్షన్స్ కండక్ట్ చేసి నూతనమైన ప్రెసిడెంట్ ని సెనెట్ బిషప్స్ ని కౌన్సిల్ ని ఇప్పుడున్న కమిటీస్ అన్ని కూడా రద్దు చేయబడతాయి కొత్తగా ఎమ్బడి వారి ద్వారా ఈ అడ్మినిస్ట్రేషన్ కొనసాగించడం జరుగుతుంది అయితే ఈ కేసులు కూడా లాజలస్ గారు తరఫున శ్రీ ఎంఆర్కే చక్రవర్తి గారు అలాగే శ్రీ బెల్లగడ్ సుధీర్ గారు వాదనలు వినిపించడం వాటి కొత్తగా చర్చ నియమించడం జరిగింది వారి ద్వారా కోర్టు ఆస్తులు అన్యాక్రాంతమైన అవి తిరిగి రావడానికి కానీ సంఘంలో డిఫరెంట్ పర్సన్స్ క్లెయిమ్ చేయడం లీడర్షిప్స్ అన్ని కూడా తీసేసి వన్ లీడర్షిప్ వన్ చర్చ్ యూనిటీతో ఈ అడ్మినిస్ట్రేషన్ కొనసాగిస్తారని మేమందరం కూడా చీఫ్ జస్టిస్ గారి జడ్జిమెంట్ పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఆ జడ్జిమెంట్ ఆహ్వానిస్తూ మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ద వీడియో అండ్ సబ్స్క్రైబ్ విరాట్ మీడియా క్లిక్ ఆన్ బెల్ ఐకాన్